హలో ఫ్రెండ్స్, మీకు సడన్గా వ్యూస్ అనేది డౌన్ అయిపోయిందా? ఈ మధ్య వ్యూస్ అనేది రావట్లేదని చాలామందికి డౌట్ అయితే ఉండొచ్చు అనమాట. బట్ ఏంటంటే ఇంకో డౌట్ కూడా ఉండొచ్చు. ఏంటంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియో అనేది అప్లోడ్ చేసిన తర్వాత నుంచి నాకు బాగానే వ్యూస్ అనేది వచ్చేది. బట్ ఇప్పుడు నుంచి నాకు వ్యూస్ అనేది సడన్గా ఎందుకో డౌన్ అయిపోయింది, వ్యూస్ చాలా తక్కువ వస్తుందనేసి చాలామందికి ఈ డౌట్ అనేది ఉండొచ్చు అనమాట. ఈ వీడియోలో యూట్యూబ్లో వ్యూస్ సడన్గా డ్రాప్ అవడానికి కారణం ఏంటి, అసలు ఫైవ్ మెయిన్స్ రీజన్స్ ఉన్నాయి, ప్లస్ వాటి బెస్ట్ సొల్యూషన్ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అనేది వన్ కే సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరలో ఉంది. సో ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ పూర్తిగా చూడండి. ఆ తర్వాత మీకు యూ నా ఇన్ఫర్మేషన్ అనేది యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనిస్తున్నా. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ ఏంటంటే ఆల్గరిథం రెస్ట్. ఇక్కడ మీకు ఒక డౌట్ అనేది రావచ్చు, బ్రో ఈ ఆల్గరిథం రెస్ట్ అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకోవచ్చు అనమాట. యూట్యూబ్ ఆల్గరిథం అనేది ప్రతి ఇరవై నాలుగు గంటలకి పర్ఫార్మెన్స్ ఎట్లా వర్క్ అంటే ఈ వీడియో పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది ఏంటనేది ప్రతి ఇరవై నాలుగు గంటల్లో చెక్ చేస్తుంది అనమాట. మీ వీడియోకి watch time and C T R engagement ఇది బాగలేకపోతే యూట్యూబ్ ఆల్గరిథం అనేది మీ వీడియోకి స్టాప్ చేసేస్తుంది. మరి మీరు అనుకోవచ్చు, మరి ఎలా బ్రో ఈ ఎంగేజ్మెంట్ పెంచాలంటే మనం ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ వీడియో ఫస్ట్ థర్టీ సెకండ్స్లోని ఎంగేజ్మెంట్గా ఉండేటట్టు మీరు చెప్పాలన్నమాట. ఆడియన్స్కి ఏ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారో ఫస్ట్ థర్టీ సెకండ్స్లోనే ఒక క్లారిటీ అనేది ఇవ్వాలి. దాన్నే క్యూరియాసిటీ అంటారు. ఫస్ట్ మీ వీడియోలోని క్యూరియాసిటీ అనేది యాడ్ చేయండి, దానివల్ల ఏంటంటే ఎంగేజ్మెంట్ పెరుగుతుందనమాట. తర్వాత కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టండి, పలానా ఇన్ఫర్మేషన్లో ఈ వీడియోలో ఉంది. అండ్ కామెంట్ చేయడానికి వస్తారు కదా వ్యూవర్స్ అనేది, ప్రతి ఒక్కరు కూడా ఏమని చెక్ చేస్తారంటే వీడియో ఇన్ఫర్మేషన్ చూసిన తర్వాత ఎంతమంది అయితే మనకు కామెంట్ చేశారో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమని కామెంట్ చేశారో ఏంటనేది ఆ కామెంట్స్ అనేవి చెక్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ మీ కామెంట్ అనేది పిన్ చేసి పెట్టారనుకోండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ పలానాది అని పలానాది అనుకొని మీరు కామెంట్ పిన్ చేశారనుకోండి, వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఈ వీడియోలో ఎండ్ వరకు స్పెండ్ చేయాలి, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇందులో ఉందనేసి మీ వీడియోలోని ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ స్టెప్ మీరేం చేస్తారంటే మీ వీడియో అనేది స్టార్టింగ్లోనే కమ్యూనిటీ ట్యాబ్ అనేది యూజ్ చేయండి. కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయండి. అట్లా పోస్ట్ చేయడం వల్ల మీకు యూజ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు యూజ్ ఏంటనేసి మీరు అనుకుంటే మాత్రం మన వీడియోని మనమే ప్రమోట్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ఈ కమ్యూనిటీ ట్యాబ్లో మనం పోస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాం, దాని తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తే ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథంకి కనెక్ట్ అవుతుందన్నమాట. ఎట్లా కనెక్ట్ అవుతుందంటే ఈ పలానా కంటెంట్ క్రియేటర్ అనేది ఇతని డైలీ అంటే కంటిన్యూస్గా కన్సిస్టెన్సీగా వర్క్ చేస్తున్నారు. సో ఇతని వీడియో అనేది ఎంగేజ్మెంట్ని ఇంకా పెంచేలా మనం చూడాలనేసి యూట్యూబ్ ఆల్గరిథం అనేది అర్థం చేసుకుంటుంది. సో తర్వాత మీరు ఏం చేస్తారంటే టైటిల్ అండ్ తమ్నెల్ అనేది క్యాచీగా ఉండేటట్టు పెట్టుకోండి. క్యాచీ అంటే ఏంటంటే అట్రాక్టివ్గా, సో ఒక క్వశ్చన్ అడిగేలా అయినా ఉండాలి తమ్నెల్ అనేది, లేదంటే ఎమోషనల్గా ఉండాలి, ఇట్లా మీరు పెట్టుకున్నారనుకోండి క్యాచింగ్ ఉండేటట్టు, అంటే పలానా ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ ఏంటి అన్నట్టు ఇట్లా మీరు పెట్టుకోవాలన్నమాట. అది టైటిల్లో కూడా పెట్టుకోవాలి అండ్ తమ్నెల్లో కూడా అదే పెట్టుకోవాలన్నమాట. అట్లా అయితే మీకు ఈ మీది అంటే మీ వీడియో అనేది ఏ వ్యూవర్కి అయితే ఏ ఆడియన్స్కి అయితే సజెస్ట్ చేసిందో వాళ్ళ తమ్నెల్ చూసిన వెంటనే పలానా ఇన్ఫర్మేషన్ ఇది నాకు కావాల్సింది కనెక్ట్ అయ్యేలా ఉంది, సో నేను చెక్ చేసి చూస్తా అని. సో ఈ విధంగా కనెక్ట్ అయ్యేలా యూట్యూబ్ ఆల్గరిథంని ఆటోమేటిక్గా దాన్నే ప్రాసెస్ చేసుకుంటుంది అనమాట. అట్లా మీరు చేయడం వల్ల అంటే కమ్యూనిటీ పోస్ట్ కూడా యూజ్ చేయండి, దానివల్ల మీకు వ్యూస్ అనేది ఎంగేజ్మెంట్కి అంటే మీ ఛానల్కి ఎంగేజ్మెంట్ ఇచ్చేలా మీరే ప్రమోట్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్ డ్రాప్ అనమాట. సో ఈ ఆడియన్స్ రిటెన్షన్ డ్రాప్ అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ ఒక మాట చెప్తాను. ఏంటంటే ఈ ఆడియన్స్ రిటెన్షన్ డ్రాప్ అంటే ఏంటంటే వాచ్ టైం అనేది తగ్గిపోవడం. సో ఏంటంటే వ్యూవర్స్ అంటే వచ్చిన వ్యూవర్స్ అనేది ఫస్ట్ థర్టీ సెకండ్స్లోనో లేదా వీడియో మధ్యలోనే స్కిప్ చేశారనుకోండి, అక్కడ మీకు ఏంటంటే ఆడియన్స్ రిటెన్షన్ అనేది పడిపోతుంది అనమాట. అట్లా డౌన్ అవ్వడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథంకి ఎట్లా అర్థమవుతుందంటే ఈ వీడియో అనేది ఏ వ్యూవర్ అంటే ఏ ఆడియన్స్ అనేది ఇంట్రెస్టింగ్ చూపించట్లేదు కనుక ఈ వీడియోలో సరైన ఇన్ఫర్మేషన్ లేదు కను అందుకనేసి డౌన్లో పడేస్తుంది అనమాట యూట్యూబ్ ఆల్గరిథం అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక మాట చెప్తాను, ఈ మాట అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గరిథంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వ్యూస్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ అవుతుంది ఏంటి అనేది అర్థం చేసుకోవాలి. నేను ఆల్రెడీ చాలా నా ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇన్కేస్ మీకు అందులో డౌట్ ఉంటే మాత్రం ఒకసారి ప్రీవియస్ వీడియో అనేది చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది అండ్ ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ ఆల్గరిథంకి మీరు అర్థం చేసుకుని ఆ తర్వాత వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం చేశారనుకోండి, మెల్లిగా స్లోగా వన్ వీక్లోనే మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీ ఛానల్ ఎట్లా గ్రో అవుతుంది ఏంటనేది మీకే ఒక క్లారిటీ వస్తుందన్నమాట. తర్వాత మీకు ఇక్కడ ఒక డౌట్ అనేది రావచ్చు, మరి మన వాచ్ టైం అనేది అంటే ఆడియన్స్ రిటర్న్స్ అనేది మనం పెంచాలంటే ఏం చేయాలి బ్రో అనేసి మీకు డౌట్ అయితే రావచ్చు. సో దాని గురించి కూడా ప్రతి ఒక్క పాయింట్ టు పాయింట్ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదనమాట. మరి మీకు ఇక్కడ ఒక డౌట్ అనేది రావచ్చు, ఏందనేసి అంటే బ్రో మరి ఆడియన్స్ రిటర్న్స్ అనేది డ్రాప్ అవ్వకుండా మనం ఏం చేయాలి, దానికి సొల్యూషన్ లేదా అనేసి మీరు అనుకో డౌట్ అయితే రావచ్చు అనమాట. దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఉంది. ఇక్కడ నేను మీకు కొన్ని పాయింట్స్ అనేది చెప్తాను, దాన్ని యాజ్ టీజ్గా ఫాలో అయితే చాలు, ఆటోమేటిక్గా మీ watch time and audience returns అంటే వాచ్ టైం కదా, ఆటోమేటిక్గా అది పెరిగిపోతుంది అనమాట. ఫస్ట్ వన్ మీరు ఏం చేస్తారంటే మీ వీడియోలోని ఫస్ట్ టెన్ సెకండ్స్ అనేది హుక్ అనేది ఇవ్వాలన్నమాట. ఈ హుక్ అంటే ఎట్లా అంటే అది క్వశ్చన్ అయినా అడిగేటట్టు ఉండాలి, లేదా మీ వీడియోలో ఏ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారో ఆ ఇన్ఫర్మేషన్ అనేది టెన్ సెకండ్స్లోనే పెట్టేటట్టు ఇట్లా ఉండాలన్నమాట. సో అట్లా మీరు చేయడం వల్ల ఏంటంటే వ్యూవర్కి ప్లే చేసిన వెంటనే కనెక్ట్ అవుతుంది. ఏంటంటే పలానా ఇన్ఫర్మేషన్ నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది, నేను ఈ వీడియో ఎండ్ వరకు స్పెండ్ చేస్తే ఇందులో నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను పొందుతాను అనుకుని ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే మీ వీడియో అనేది అంటే మీకు వాచ్ టైం అనేది పెరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఇంట్రో అనేది షార్ట్గా ఉండాలన్నమాట. ఇట్లా షార్ట్గా ఉండేటట్టు ఇట్లా పెట్టుకోండి. ఎట్లా అంటే చాలామంది కొన్ని మాటలు చెప్తుంటారు, ఏమనేసి అంటే హలో హై ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా, నేనైతే చాలా బాగున్నాను, సో మీరు బాగున్నారనేసి ఇట్లా సోది అంటే ఇట్లా చెప్తుంటారు కదా. సో ఇలాంటి వేట్ చెప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్లోనే hello hi friends welcome to our channel, so ఇట్లా చెప్పిన తర్వాత మీరే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నారో దాని గురించి హుక్ అనేది ఉండేటట్టు ఇట్లా పెట్టుకోండి ఇంట్రో వీడియో అనేది. నెక్స్ట్ థర్డ్ పాయింట్లో మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ మెయిన్ మ్యాటర్ అనేది అంటే మెయిన్ పాయింట్ ఏదైతే ఉందో ఏ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఆ వాల్యూ అనేది మీరు పెట్టండి అనమాట. దానివల్ల మీకు ఏంటంటే ఆడియన్స్కి స్టార్టింగ్ ఇంట్రో అనేది చిన్నది ఉండి మెయిన్ ఇన్ఫర్మేషన్ అంటే మెయిన్ పాయింట్స్ అనేది పెద్దదిగా ఉంటే ఎండ్ వరకు స్పెండ్ చేస్తారు. అవుట్రో అనేది మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో ఎండ్లో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ త్రీ అంటే పాయింట్ త్రీలోనే ఇదేంటంటే ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అనేది ఇన్యాక్టివ్ అనమాట. సో ఈ ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఇన్యాక్టివ్ బ్రో అంటే ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం దాని గురించి కూడా ఇప్పుడు మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఈ ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అనేది ఇన్యాక్టివ్గా అంటే ఆన్లైన్లో లేకుండా, లేదంటే మీ ఛానల్ అనేది వాళ్ళకి నోటిఫికేషన్ పంపిస్తున్నారు సరే ప్లే చేసి చూడకపోవడం, మీ వీడియో అనేది దానికి అంటే వాళ్ళకి సజెస్ట్ చేస్తున్నా సరే వాళ్ళకి మీ వీడియో అనేది అంటే వీడియో అనేది ఓపెన్ చేసి చూడకపోవడం ఇట్లా చేశారనుకోండి, అదేంటంటే ఇన్యాక్టివేట్ కింద పంపిస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ ఆల్గరిథం ఏం చేస్తుందంటే నెక్స్ట్ నీ వీడియో మీరు ఏదైనా అప్లోడ్ చేసిన వెంటనే వాళ్ళకి నోటిఫికేషన్ అనేది పంపదనమాట. వాళ్ళు ఓన్లీ ఫర్ సబ్స్క్రైబర్స్ కిందనే ఉండిపోతారు. దానివల్ల మీ వీడియో అనేది చూడకుండా ఉంటే దానివల్ల ఏంటంటే మీ వీడియో అనేది దెబ్బతింటుంది. ఎట్లా అంటే ఏంటంటే పలానా వీడియో అనేది ఓపెన్ చేసి చూడట్లేదు పలానా సబ్స్క్రైబర్స్ కనుక చాలామంది అంటే ఎగ్జాంపుల్గా మీకు తీసుకుంటే ఒక వంద మంది సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ అనేది పంపించింది అనుకోండి, అందులో అట్లీస్ట్ యాభై మంది ఇట్లా చూసారనుకోండి, పర్లేదు ఆడియన్స్ అనేది ఈ వీడియోకి కనెక్ట్ అవుతున్నారనేసి ఇంకా ఎక్కువ మంది క్రియేటర్స్కి నోటిఫికేషన్ అనేది అంటే వీడియో సజెస్ట్ చేయడం ఇట్లా చేస్తుందన్నమాట. లేదు వందలోనే ఒక టెన్ మెంబర్స్ ఇట్లా చూసారనుకోండి, దానికి కొందరు అంటే ఆ టెన్ మెంబర్స్లో కూడా అట్లీస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ అయినా సరే పూర్తిగా చూస్తున్నారు లేదో మనకు తెలియదు కదా. సో దానివల్ల ఏంటంటే ఈ వీడియోలో ఎక్కువసేపు స్పెండ్ చేయట్లేదు కనుక ఈ వీడియోని ఎక్కువ మంది క్రియేటర్కి సజెస్ట్ చేయకుండా డౌన్లో పడేస్తుంది యూట్యూబ్ ఆల్గరిథం. సో ఈ విధంగా వర్క్ అవుతుందన్నమాట. మరి దీనికి సొల్యూషన్ లేదా ఏంటి బ్రో అనేసి మీరు అనుకుంటే మాత్రం దానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఉంది. అదే ఏంటంటే షార్ట్స్ వీడియో అనేది చేయండి. షార్ట్స్ వీడియోకి ఏంటంటే చాలా ఎక్కువ రీచ్ ఉంటుంది, చాలా తొందరగా రీచ్ రీచ్ ఉంటుంది కనుక దానివల్ల ఏంటంటే మీ షార్ట్స్ వీడియో అనేది ఆడియన్స్కి రీచ్ అయ్యింది అనుకోండి, అతను వీడియోస్ అనేది చూసిన వాళ్ళు కొందరు వస్తుంటారు కదా. సో అట్లా యూజ్ చేసి వాళ్ళు కూడా చూస్తారు కదా, అంటే పలానా ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో కావాల్సిన ఇంకా ఇతని వీడియోస్ అనేది ఓపెన్ చేసి చూద్దాం అనుకుని మీ ఛానల్ అనేది చెక్ చేసి అందులో లాంగ్ వీడియోస్ కూడా చూస్తారు కదా, వాళ్ళ దానివల్ల ఏంటంటే వాళ్ళు కనెక్ట్ అవుతారు. తర్వాత ఏంటంటే ఇంకా మీ లాంగ్ వీడియోస్ కూడా రీచ్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇట్లా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మీరు ఈ ఆడియన్స్కి ఎంగేజ్మెంట్ అంటే ఈ యాక్టివ్గా ఉండేటట్టు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సి చేయాల్సిన ప్రాసెస్ ఏదైనా ఉందంటే పోల్స్ అనేవి పెట్టండి, తర్వాత కమ్యూనిటీ ట్యాబ్ అనేది యూజ్ చేయండి. దానివల్ల ఏంటంటే youtube algorithm కూడా పలానా క్రియేటర్ అనేది యూట్యూబ్లోనే యాక్టివ్గా ఉంటున్నాడు, ఇతని వీడియోస్ అనేది ఎక్కువ మంది క్రియేటర్స్కి సజెస్ట్ చేస్తామనేసి youtube algorithm కూడా అర్థం అవ్వాలన్నమాట. సో ఇట్లా మీరు polls and community tab, shorts video ఇట్లా చేస్తుంటే మీకు మంచి రీచ్ అనేది కలుగు వస్తుంది అండ్ మీ ఛానల్ కూడా మంచి బూస్ట్ అనేది దొరుకుతుంది అనమాట. I hope guys మీకు ఈ పాయింట్ వరకు అర్థమైతే మాత్రం ఇంతవరకు ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ చేయండి అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫోర్త్ వన్ ఏంటంటే వీడియో మెటాడేటా మిస్ మ్యాచ్ అనమాట. సో ఈ వీడియో మెటాడేటా మిస్ మ్యాచ్ అంటే ఏంటి బ్రో అనేసి మీకు డౌట్ అయితే రావచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మెటాడేటా మిస్ మ్యాచ్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా వీడియో అనేది ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, దానికి తగిన టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ సో ఇవన్నీ కూడా ప్రాపర్గా దానికి రిలేటివ్గా ఉండాలన్నమాట. రిలివెంట్గా ఉంటేనే మీ వీడియో అనేది యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే ఒక పలానా రెసిపీ అంటే ఒక బిర్యానీ మనం తీసుకున్నాం అనుకోండి, ఆ బిర్యానీ పైన టైటిల్ కూడా దానికి తగినంత టైటిల్ అనేది పెట్టాలి అండ్ తమ్నెల్ కూడా పెట్టాలి, డిస్క్రిప్షన్లో కూడా దానికి తగిన హ్యాష్ ట్యాగ్స్ అండ్ కీవర్డ్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా రిలివెంట్గా ఉండేటట్టు ఇట్లా యూజ్ చేయండి. దానివల్ల ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథంకి అర్థమవుతుందన్నమాట. ఏంటంటే పలానా కంటెంట్ పర్ఫెక్ట్గా ఉంది, దానికి రిలేటివ్గా ఉన్న డేటా అంటే మెటా డేటా అంటే కావాల్సిన డేటా మొత్తం క్లియర్గానే ఇచ్చారు కనుక ఎక్కువ మంది క్రియేటర్స్కి మీ వీడియో అనేది సజెస్ట్ చేసేలా చూస్తుందన్నమాట. ఇది కాకుండా టైటిల్ ఒకటి ఉండి తమ్నెల్ ఒకటి, తమ్నెల్ ఒకటి ఉండేసి వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇంకొకటి ఉండి తమ్నెల్ ఇట్లా పెట్టడం, దానికి టైటిల్ ఇంకొకటి లేదా డిస్క్రిప్షన్లో ఇంకొకటి వేరేది ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే మిస్మ్యాచ్ అవుతుందన్నమాట. అట్లా చేయడం వల్ల ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథంకి అసలు మీ వీడియో ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా అర్థం కాకపోతే ఎవరికీ రికమెండ్ చేయకుండా ఉంటుందన్నమాట. సో దానివల్ల మీకు వ్యూస్ ఎక్కడ వస్తుంది, వ్యూస్ కూడా రాదు. మీకు ఇట్లా అర్థమైంది అనుకుంటున్న ఈ పాయింట్ అనేది దీని గురించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టాపిక్ పైన అంటే పలానా టాపిక్ పైన వీడియో చేయి బ్రో అనేసి మీరు కమెంట్ చేస్తే నెక్స్ట్ అదే టాపిక్ పైన వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తానమాట. ఫైనల్గా ఇప్పుడు ఫిఫ్త్ పాయింట్ అనమాట, ఏంటంటే కంటెంట్ సాచురేషన్. సో దీని గురించి మీరు ఎప్పుడు వినుండరు, నేను చెప్పిన ఇప్పటి వరకు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా అంటే పలానా ఈ పాయింట్ ఈ పాయింట్ అనేది వన్ టూ నుంచి ఫైవ్ వరకు వచ్చాను కదా, ఈ ఫైవ్ అనేది కంటెంట్ సాచురేషన్ అంటే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఎవరు చెప్పి ఉండరు. సో ఇట్లా నేను ప్రతి ఒక్కటి కూడా కొత్త కొత్తగా ఐడియాస్తోని కొత్త టిప్స్తోని మీ ముందుకు వస్తాను. ఏదైనా సరే hundred percent work and genuine అనిపిస్తేనే మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఆల్రెడీ నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ అన్నీ మొత్తం రీసెర్చ్ చేసి నా ఛానల్ అండ్ నా వీడియోస్లో వర్క్ అవుతుంటేనే మీ ముందుకు తీసుకొస్తాను అన్నమాట. సో ఈ కంటెంట్ సాచురేషన్ అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వీడియో అనేది ఏదైతే మీరు టాపిక్ సెలెక్ట్ చేసుకున్నారో ఒక టాపిక్ పైన మీరు వీడియో చేసిన తర్వాత రిపీటెడ్గా అదే టాపిక్ పైన అంటే కంటిన్యూస్గా ఈ టాపిక్ అంటే ఒకరోజు బిర్యానీ చేసామనుకోండి, ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను, ఒకరోజు ఒకరోజు బిర్యానీ చేస్తుంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా అదే బిర్యానీ గురించి, తర్వాత నెక్స్ట్ థర్డ్ వీడియో కూడా అదే బిర్యానీ గురించి. సో ఇట్లా కాకుండా కొత్త కొత్త ఐడియాలతో కొత్త టాపిక్తోని కొత్త డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంటెంట్ ఇట్లా చేస్తూ మీ ఆడియన్స్కి ఇట్లా చెప్పారనుకోండి, మీకు ఎంగేజ్మెంట్ పెరుగుతుంది. అండ్ ఆడియన్స్ కూడా ఇట్లా అంటే పలానా క్రియేటర్ అనేది కొత్త కొత్త టాపిక్ అంటే కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తున్నాడు అనుకుని మిమ్మల్ని కనెక్ట్ అవుతారనమాట. దానివల్ల ఏంటంటే యూట్యూబ్ ఆల్గరిథం కూడా మీ ఛానల్ని లేదా మీకు మీ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఎక్కువ మంది క్రియేటర్స్కి ఇట్లా పంచుతుందనమాట. పలానా కొత్త ఐడియాతో ఒక కొత్త టాపిక్ అనేది వచ్చింది, సో ఈ వీడియో ఒకసారి చూడండి అనేది. మీరు కూడా ట్రెండింగ్లో ఉండే టాపిక్స్ అండ్ కొత్త ఐడియాస్తో ఏదైనా సరే మీకు ఏ థాట్ వచ్చినా సరే యూట్యూబ్ మీరు ఏ కంటెంట్ చేస్తున్నారో దానికి రిలేటెడ్గా మీరు స్క్రిప్ట్ అనేది రాస్తుంటారు కదా, అందులో మీకు ఏ థాట్ వస్తే అది కొత్త కొత్తగా ఉండేటట్టు ఇట్లా ట్రై చేయండి అనమాట. సో ఆ విధంగా మీరు ట్రై చేశారనుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రీచ్ అనేది వస్తుంది. లేదు అనుకుంటే ఒకే టాపిక్ పైన ఇట్లా వర్క్ చేస్తుంటే మాత్రం ఏం చేస్తారంటే అంటే మిక్స్డ్ కంటెంట్ ఇట్లా చేయడం అనేసి నేను చెప్పట్లేదు. ఒకటే టాపిక్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, బిర్యానీ అంటే అదే బిర్యానీ పైనే కాకుండా నెక్స్ట్ పులిహోర పైన, సో ఈ విధంగా కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి కదా, దాన్ని కొత్త కొత్త విధంగా ఇట్లా ట్రై చేయాలన్నమాట. దానివల్ల మీకు యూజ్ ఏంటంటే ఎంగేజ్మెంట్ పెరుగుతుంది అండ్ ఉన్న ఆడియన్స్ కూడా బోరింగ్గా ఫీల్ అవ్వకుండా ఆ కొత్త కొత్త టాపిక్ అనేది మన దగ్గరకు తీసుకొస్తున్నాడు, కొత్త ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటున్నాం అనేసి మిమ్మల్ని కనెక్ట్ అవుతారనమాట. I hope guys నేను చెప్పిన ఈ ఫైవ్ పాయింట్స్ ఉన్నాయి మీకు ప్రతి ఒక్కటి నచ్చిందని అనుకుంటున్నా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా కనిపించింది ఏంటనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ టాపిక్ పైన మీకు వీడియో కావాలో, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఐడి లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి నన్ను అడగొచ్చు. అండ్ ఆ టాపిక్ పైన మీరు వీడియో కావాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తానన్నమాట. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అండ్ వర్త్ అనిపిస్తే మాత్రం వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.